శ్రీ గోమాత్రే నమః. శరత్ నవరాత్రుల్లో మూడవ రోజు గాయత్రీమాత ధ్యాన శ్లోకం. ముక్తావిద్రుమహేమలీలధవళఛాయైర్ముఖస్త్రీక్షణైః యుక్తాం ఇందునిబధ్నరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయకుశకశాః శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. ఐదు ముఖములు కలిగి, పదునైదు కన్నులు కలిగి, ముత్యము, పగడము, బంగారము, నీలము మరియు స్వచ్ఛమైన శ్వేతవర్ణ దేహకాంతులు కలిగి, చంద్రుని కళలతో కూడిన కిరీటములు కలిగిన అమ్మ గాయత్రీమాత, వరద అభయ హస్తములు కలిగి, పాశ అంకుశములు, గోవు, ఖడ్గము, తెల్లని పుర్రె, గద, చక్రములు మరియు తామరలతో కూడిన శంఖాన్ని చేతిలో ధరించిన తల్లి నీకు శిరసా నమస్సుమాంజలులు.